Hi, this is Padma. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ అంగర వెంకట శివప్రసాదరావు రచించిన అవాంఛిత శిశువు. ఒక చక్కని కథను వినేద్దామండి. భార్య నిర్మల చెప్పిన విషయం విని ఆనందపడకపోగా కసురుకున్నాడు కార్తికేయ. ఇది ఎలా జరిగింది? అడిగాడు ఆమెని. నన్నడుగుతారేం, మీకు తెలీదా? ఎదురు ప్రశ్న వేసిందామె. అదే ఋతువని నీకు తెలుసా? అడిగాడు. నాకు తెలుసు. మీకు అలాగని ఎలా చెప్పను? ఇప్పుడు వద్దంటే మీరు వింటారా? నిలదీసి అడిగిందామె. విపులంగా చెప్తే అర్థం చేసుకునేవాణ్ణిగా, ఎందుకొద్దన్నానో నాకెలా తెలుస్తుంది అన్నాడు తన తప్పు కాదని చెప్పడానికి ప్రయత్నిస్తూ. సరే, ఇప్పుడేం చేద్దాం? ఈ కరువు కాలంలో ఒకరిని పోషించడమే కష్టంగా ఉంది. ఇప్పుడే మనకిద్దరున్నారు, మరొకరా అంది. అది సమస్య కాదు, నేను ఆలోచిస్తుంది మరొకటుంది అన్నాడు. ఏమిటది? అడిగిందామె. చెప్పినా నీకు అర్థం కాదు. నేనే ఏదో ఒకటి ఆలోచిస్తాను. అదేదో నాకు చెప్పొచ్చుగా. అసలు మన సమస్య ఆర్థికమా మరేదైనా? అడిగిందామె. రెండూను అన్నాడతడు ఏదో ఆలోచిస్తూ. ఆ రెండోది రెట్టించి అడిగింది. చెప్పగా చెప్పినా నీకు అర్థం కాదని ముందు మనం వైద్యుడి వద్దకు వెళదాం, మరోసారి నిర్ధారణ చేసుకోవడానికి. అవసరమైతే ఆవిడ్నే ఏదో ఒక మార్గం చెప్పమని అడుగుదాం అన్నాడతను. నేను కూడా చదువుకున్న దానినే అన్న విషయం మర్చిపోతున్నాను. నాకు తెలియ తెలివుంది. మీలా ఉద్యోగం చేయడం లేదు గాని అవసరం వస్తే నేను మీలా సంపాదించగలను, అంతకంటేనే ఎక్కువగా అందామె. ఆ మాట విన్న తర్వాత అతనికి కోపం వచ్చింది. కాని పెళ్లినాటి ప్రమాణాలు మర్చిపోయి రెచ్చిపోయి యుద్ధానికి దిగే వ్యక్తి కాదు. ఆమె ఒక మాట తూలిందని తను అంటే అక్కడ నిజంగానే యుద్ధమే మొదలవుతుంది. ఆ భార్యాభర్తల మధ్య ఉన్న సఖ్యత చెడిపోతుంది. అందుకే తనేం అనకుండా మిన్నకుండిపోయాడు. సమస్యకు పరిష్కారం గురించి ఆలోచిస్తున్నాడు. పోనీ గర్భస్రావం చేయిస్తే? అడిగాడు. విషయం చెప్పకుండా ఎందుకల్లా తెగ ఆలోచిస్తున్నారు అందామె తన తొందరపాటు మాటలకి తనలో తానే నొచ్చుకుంటూ. అప్పుడు చెప్పాడతడు అసలు విషయం. ఆమె అంతా విని, ఓస్ ఇంతేనా, దానికోసం అంతలా బాధపడిపోవాలా అందామె. నీకు అంతేనా అనిపిస్తుంది. నా కెరీరు దెబ్బతింటుంది. ముందు డాక్టర్ దగ్గరికి వెళదాం పదా. అందుకు నేను ఒప్పుకోను. ఆవిడ దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిద్దాం. ఏం చేస్తే బావుంటుందో మనలో మనం దెబ్బలాడుకోవడం ఎందుకు అని ఆమెను డాక్టర్ దగ్గరికి బయలుదేరదీశాడు. డాక్టర్ ప్రెగ్నెన్సీ అని నిర్ధారించింది. అది సంతోషకరమైన విషయమే కదా అంది డాక్టర్. అది ఒకప్పుడు, కానీ మాకు ఇప్పుడది సంతోషకరమైన విషయం కాదు డాక్టర్. మాకిప్పటికే ఇద్దరు పిల్లలు అన్నాడతను డాక్టర్తో. మరో పిల్లని మీరు పోషించలేరా? అడిగింది డాక్టర్. అది కాదు మా సమస్య డాక్టర్. పోనీ గర్భస్రావం చేస్తే? మరోలా అనుకోకండి ఇలా అంటున్నందుకు అన్నాడు. మీరిద్దరూ వద్దనుకుంటే అలాగే చేసేయవచ్చు. కానీ ఆమె పరిస్థితి కూడా మనం ఆలోచించాలి. ఆమె ఇప్పుడు చాలా నీరసంగా ఉంది. ఇప్పుడు కానీ గర్భస్రావం చేస్తే ఆమెకే ప్రమాదం అంది డాక్టర్. మరి ఇప్పుడు ఎలాగా? మీరు మరో శిశువు వద్దనుకున్నప్పుడు ముందే జాగ్రత్త పడవలసింది. మీరిద్దరూ చదువుకున్న వాళ్లే, దానికి ఎన్నో ఉన్నాయిగా. అసలు మీ సమస్య ఏమిటి? అది చెప్పండి అంది డాక్టర్. నేను కంపెనీలో పెద్ద ఉద్యోగంలో ఉన్నాను. అక్కడ పిల్లలతో నేను వేసెక్టమీ చేయించుకుంటే నాకు ఇద్దరు ఇంక్రిమెంట్లతో సహా వెంటనే ప్రమోషన్ కూడా ఇస్తారు. అది నా కెరియర్కి ఎంతో ఉపయోగపడుతుంది డాక్టర్ అనే విషయం నెమ్మదిగా చెప్పాడు. మరి అలాంటప్పుడు రెండో పిల్ల పుట్టగానే మీరు వేసుకోలేకపోయారా అంది డాక్టర్. నేనప్పుడు ఆఫీస్ పని మీద ఫారెన్ వెళ్ళాను డాక్టర్. వచ్చాక చేయించుకోవచ్చులే అని బద్దకించాను. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు కదా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. మీ కంపెనీ నియమాల కాగితం నాకు మారు చూపించగలరా అడిగింది డాక్టర్. తప్పకుండా డాక్టర్. అయినా ఎందుకది అడిగాడు. అందులో అదేనా మార్గం కనిపించవచ్చేమో చూడాలి అంది డాక్టర్. ఆ మర్నాడు అతడు తన కంపెనీ నియమాల కోసం తీసుకొచ్చి డాక్టర్కి ఇచ్చాడు. ఆమె ఆ కాగితం కూలంకషంగా చదివింది. మీరు వేసెక్టమీ చేయించుకునే నాటికి ఇద్దరు పిల్లలు సర్టిఫికెట్ కావాలి అంతేగా అని అడిగింది డాక్టర్. అవును డాక్టర్, కానీ నా భార్య ఇప్పటికే గర్భిణీ కదా అని సందేహం వెలిబుచ్చాడు. మీకెందుకు, నేను మీరు సర్టిఫికెట్ ఇస్తాగా, దాంతో మీకు ఇంక్రిమెంట్లు ప్రమోషన్ ఖాయం అంది నవ్వుతూ. ఆ మర్నాడు వేసెక్టమీ చేయించుకున్నాడు కార్తికేయ. ఆమె ఆస్పత్రిలోనే. ఆమె అతను వేసెక్టమీ చేయించుకుంది ఆ తేదీకి ఆయనకి ఇద్దరు సజీవ పిల్లలున్నట్లు సర్టిఫికెట్ ఇచ్చింది. మరి నా భార్య గర్భిణీ కదా డాక్టర్ అడిగాడు. మీరు వేసెక్టమీ చేయించుకున్నప్పుడు మీకు టూ లివింగ్ చిల్డ్రన్, ఆమె గర్భంలో ఉన్నది లెక్కలోకి రాదు అంది నవ్వుతూ. కార్తికేయకి రెండు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు ఇచ్చారు ఆఫీసు వాళ్ళు. అతను ఆఫీసునంతటికీ స్వీట్లు పంచాడు. తొమ్మిది రోజుల తర్వాత కొడుకు పుట్టాడని మళ్లీ స్వీట్లు పంచాడు కార్తికేయ ఆఫీసులో. ఆ దెబ్బతో ఆ కంపెనీ నిర్వహణ అధికారులు తమ రూల్స్ మార్చుకున్నారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరో మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.